హాయ్ అండి, welcome to మా చిన్నారుల మాయాలోకం. వినాయక చవితి సందర్భంగా మా చిన్నారులకి ఎన్నో ప్రశ్నలు వచ్చాయి. అవేంటో మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాం. అయితే అవేంటో మా చిన్నారుల నోట వినేద్దాం.
అమ్మ, ప్రాణప్రతిష్ఠ ఎందుకు చేస్తారు? దీపం ఎందుకు పెడతారు?
అమ్మ, వడపప్పు, అటుకులు, బెల్లం ఎందుకు నైవేద్యం కింద పెడతారు? ఇంకా దేవుణ్ణి ఎందుకు నిమజ్జనం చేస్తారు?
చూశారు కదండి, ఇలాంటి ప్రశ్నలు మా చిన్నారులు ఆసక్తిగా అడిగారు. ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. ప్రాణ ప్రతిష్ఠ అంటే ఏమిటి? ప్రాణ ప్రతిష్ఠ అంటే దేవుడి విగ్రహానికి జీవం పోసినట్లుగా భావించడం. మంత్రాలతో, పూజలతో మనం ఆ విగ్రహంలో ఆ దైవశక్తిని ఆహ్వానిస్తున్నాం. ఈ విధంగా చేయడం వలన మనసులో ఏకాగ్రత, భక్తి పెరుగుతుందని చెబుతారు.
నమః.
దీపం ఎందుకు పెడతారు? దీపం అంటే వెలుగు. చీకటి అనే అజ్ఞానాన్ని పోగొట్టి వెలుగు అనే జ్ఞానాన్ని మన జీవితానికి ఒక దారిగా చూపుతుంది. అంతేకాకుండా శాస్త్రీయంగా చూస్తే మన చుట్టూ ఉన్న గాలిలో ఆక్సిజన్ లెవెల్ పెరిగి మనసుకు ప్రశాంతత కలుగుతుంది అని చెబుతారు. ఎందుకు వడపప్పు, అటుకులు, బెల్లం నైవేద్యంగా పెడతారు అంటే, కొంతమంది ఉదయం నుండి పూజ అయ్యేంత వరకు ఉపవాసం ఉంటారు. వారు పూజ అనంతరం పూజలో నైవేద్యంగా పెట్టిన వాటిని ప్రసాదంగా స్వీకరిస్తారు. అలాంటి వాటిలో తక్షణమే శక్తి ఇచ్చే ప్రసాదం వడపప్పు, తొందరగా జీర్ణమయ్యేవి అటుకులు, రక్తానికి బలం ఇచ్చేది బెల్లం. ఇవన్నీ కలిసి మన ఆరోగ్యానికి మంచిది. అందుకే వీటిని నైవేద్యంగా పెడతారు అని చెబుతారు. నిమజ్జనం ఎందుకు చేస్తారు? నిమజ్జనం అంటే మనకు వినాయకుడు ఇచ్చిన శుభశక్తిని మన హృదయంలో నిలుపుకోవడం. వినాయకుని మన ఇంటికి ఆహ్వానించి కొంతకాలం పూజలు చేస్తాం, మళ్ళీ విశ్వంలో కలిపేస్తాం అని అర్థం. మరొక అర్థం, విగ్రహాన్ని నీటిలో కలపడం ప్రకృతి సూత్రంగా భావిస్తారు. ప్రతి ఆరంభానికి ఒక ముగింపు ఉంటుంది. ప్రకృతిలో నుంచి తీసుకున్న వాటిని మళ్ళీ ప్రకృతిలోనే కలపాలి అని భావన. మా చిన్నారులు అడిగిన అందమైన భక్తి ప్రశ్నలు సమాధానాలు మీతో పంచుకున్నాం. మా చిన్నారి అడిగిన మరొక ప్రశ్న, పత్రాలతోనే ఎందుకు పూజ చేస్తారు అనే సమాధానం మీకు తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. అదేవిధంగా మీ చిన్నారులు అడిగిన ప్రశ్నలు ఏమిటో కామెంట్లో తెలపండి. చివరిగా ఆ దేవుడిని ఒక్కసారి స్మరించుకుందాం.